Welcome to Kshanam TV. ఆదోనిపట్నంలోని కౌడల్పేటకు చెందిన నిజార్ అహ్మద్, సాహెరా బాను దంపతుల మొదటి కుమారుడు సయ్యద్ గౌస్ అనుమానాస్పదంగా బార్పేట పెద్దవంకలో మృతి చెందాడు. బుధవారం తెల్లవారుజామున 4 గంటలకు టీ తాగటానికి అని బయటకు వచ్చి తిరిగి ఇంటికి రాలేదని తల్లి పోలీసుల ఎదుట తెలిపింది. ఉదయం 6 గంటలకు అనుమానాస్పదంగా మృతి చెందినట్లు స్థానికులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మృతదేహాన్ని తీసి కౌడల్పేట గౌస్గా గుర్తించి కుటుంబ సభ్యులకు సమాచారం ఇచ్చారు. కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల మేరకు మూడో పట్టణ సీఐ మీడియాతో మాట్లాడారు. గత వారం నుండి గౌస్ మానసిక పరిస్థితి సరిగ్గా లేదని కుటుంబ సభ్యులు తెలిపినట్లు సీఐ రామలింగయ్య మీడియాతో తెలిపారు. మృతదేహం పక్కన కాయగూరలు కోసే చిన్నపాటి కత్తి గుర్తించామని, కత్తితో గొంతుపై చిన్నపాటి గాయాన్ని గుర్తించినట్లు తెలిపారు.
పబ్లిక్ నుంచి ఒక సమాచారం వచ్చింది. ఒక అబ్బాయి ఇక్కడ సైడ్ కాలువలో పడి ఉన్నాడు, శవమై ఉన్నాడు అని చెప్పేసి స్పాట్కి వెంటనే రావడం జరిగింది. వచ్చిన తర్వాత కొద్దిసేపటికే బాడీ అనేది ఐడెంటిఫై అయింది. వాళ్ళ అమ్మగారు కూడా వచ్చారు, బాడీ చూశారు. ఈ అబ్బాయి వచ్చేసేసి సయ్యద్ మొహమ్మద్ గౌసు, 28 ఏళ్ళు. వాళ్ళ ఆయన వచ్చేసి చనిపోయినాడు, నిసార్ అహ్మద్. ఒక సంవత్సరం అవుతుంది వాళ్ళ ఆయన చనిపోయి. ఈ పిల్లడు పెళ్ళి కాలేదు. కొంచెం బాగా అంటే ఈ విషయాలన్నీ కూడా వాళ్ళ అమ్మగారు చెప్పిన విషయాలు, ప్రాథమికంగా ఇప్పుడు వాళ్ళ అమ్మగారు మాకు చెప్పిన విషయాలు. ఆ అబ్బాయి కొంచెం తాగుడికి దీనికి దీనికి కొంచెం అలవాటు పడిన అబ్బాయి. మామూలుగా గత 3 రోజులుగా నిద్ర లేదు, కొంచెం ఏదో వేరే రకం కాయాలు కాయాలుగా ఉన్నాడు అనేది వాళ్ళ అమ్మ చెప్పడము. ఈరోజు పొద్దున్నే కూడా 4:30కి టీ తాగేసి వస్తాను అని చెప్పేసి బయటకు వచ్చినట్టుగా, ఏదో కొంచెం వేరే మెంటల్గా కూడా సరిగ్గా డిస్టర్బెన్స్లో ఉన్నాడు అని ఎవరో పిలుస్తున్నారు, నాకేదో నాన్న పిలుస్తున్నాడు, ఈ టైపు మాటలన్నీ మాట్లాడినట్టుంది. మనకి ఇక్కడ చిన్న కత్తి అనేది, చిన్న కత్తి ఇంట్లో వెజిటేబుల్ కత్తి అనేది ఒకటి ఉంది. అబ్బాయి చిన్న గాయం, గొంతు కింద గాయం ఉంది. కంప్లైంట్ తీసుకొని కేసు నమోదు చేసుకొని దర్యాప్తులో మిగతా విషయాలు తెలుస్తాయి.